విరితా శారీస్ నుంచి సునీలాదేవిని మాట్లాడుతున్నాను. అయితే మా షాప్ వచ్చేసరికి మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి వాసవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 124 అనమాట. మేము ఇంతకుముందు 2 శారీస్ వీడియోస్ ఇచ్చాను కదా మీకు ఫ్యాషన్ హోమ్లో, మీకు 2 వీక్ 2 ఇది థర్డ్ వీడియో.
ఇది థర్డ్ వీడియో అండి.
మీకు ఆ రోజే చెప్పానండి, మీకు ఒక స్పెషల్గా ఆఫరు నైటీస్ ఇస్తానండి మీకు అని కూడా చెప్పాను మీకు.
అవును అవును,
అవునండి, ఇప్పుడు ఇది అంటే ఫస్ట్ నేను నైటీస్ కలెక్షన్ అనేది ఇస్తున్నాను.
ఈరోజు కంప్లీట్ నైటీస్ కలెక్షన్ అండి. ఓకే,
ఇవి వచ్చేసరికి అండి మీకు పలకమెడే అట్లా వస్తుంది, బట్ క్వాలిటీ వచ్చేది హై క్వాలిటీ అండి.
హై క్వాలిటీ వస్తుంది.
ఇప్పుడు మీరు అనుకుని పామిడి వాటికి సంబంధించిన పలక మెడలు వస్తాయి, అందరికి ఐడియా ఉంటుంది అది.
అవును,
కాకపోతే ఆ క్వాలిటీకి సంబంధించింది కాదండి ఇది.
ఓకే
స్పెషల్గా మేమేంటంటే బాంబేలో స్టిచ్ చేయించుకుంటాం మీకు.
ఓకే ఓకే, ఓన్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది.
ఈ ఓన్ స్టిచ్చింగ్తో మేము అక్కడి నుంచి తెప్పించుకుంటాం అనమాట. ఇది క్వాలిటీ కూడా చూడండి.
ఓకే
ఆ ఒకటి ఇవ్వు, ఆ పామిడి నైటీ ఒకటి ఇవ్వు, దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే, క్లాత్ వేరియేషన్ ఉందండి. మీరు అనుకోవచ్చు ఇది ఒకటి అనుకోవచ్చు మీరు,
వేరియేషన్ అనేది ఇది చూడండి, ఒకటి అనుకోవచ్చు, బట్ స్టిచ్చింగ్ కానీ చూడండి అంత డిఫరెన్స్ ఉంటుందండి, చాలా ఇదిగా ఉంటుంది మాది.
చాలా డిఫరెంట్గా. ఓకే ఓకే,
అందుకే నేను రెండు అంటే మాకు ఇదే నైటీ కదా, పలక మెడే కదా, చాలా తక్కువ కదా అన్న ఫీలింగ్, అంటే అదే ఉంటుందని నా ఉద్దేశంలో ఉంటారు కాబట్టి నేను ఒకటి మీకు శాంపిల్ చూపిస్తున్నానండి.
మోడల్ అదే కదా, క్వాలిటీ కూడా అదే అనుకుంటారేమో అని చెప్తున్నారు. ఓకే,
ఒకటి తీసుకున్న వాళ్ళు అదేంటంటే మీకు 300 పడుతుంది.
300 rupees.
4 తీసుకున్న వాళ్ళకి మాత్రం 1000 అండి.
ఓకే, ఎనీ 4 సెలెక్ట్ చేసుకుంటే 1000 rupees.
ఓకే, ఒక మాట అనుకుని 1000 కాదు, 999గా పెట్టండి.
ఓకే, 999 rupees.
హైయెస్ట్ 999 అనేది పెట్టండి, ఓకేనా?
Okay
4 నైటీస్ వచ్చేసరికి 999. మీకు ఏంటంటే 1 by 1 చూపిస్తున్నానండి.
okay
కాకపోతే ఈ నైటీస్ చాలా క్వాలిటీ అంటే క్వాంటిటీ తక్కువ ఉన్నాయి. ఎక్సెల్ మీకు ఇంకా XXL కూడా చూపిస్తాను.
okay,
XXL ఇది ఎక్సెల్ సైజ్ అనమాట.
ఇవి ఎక్సెల్ మేడం, ఎక్సెల్ వరకు. ఓకే
దీనికి వచ్చేసరికి మీకు క్వాలిటీ కానీ వాడిన వాళ్ళందరికీ తెలుసండి ఇది బాగా. మేము already ఒకసారి వీడియో ఇచ్చాము, మీకు చూశారు మా వీడియోలో మీకు ఈ క్వాలిటీ బాగా తెలుసు.
okay ఓకే ఓకే
చూడండి, ఇది రెండోది కూడా ఓపెన్ చేస్తున్నాను మీకు.
ఓకే. So మోడల్స్ అయితే 2 టైప్స్ ఆఫ్ నెక్స్ అనేది మనకు ప్యాటర్న్ డిఫరెంట్ వస్తుందండి.
చూడండి, ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వస్తాయండి. చూడండి, చాలా బాగుంటాయి.
అండ్ ఈ కలర్ కూడా చూడండి, చాలా చాలా బాగుందండి. చక్కగా మనకు హ్యాండ్స్ దగ్గర అండ్ నెక్ యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది చేంజ్ అవుతుంది,
డిజైనర్స్ వస్తుంది. అన్నీ ఓపెన్ చేయకపోయినా కూడా మీకు ఒకటి తెలుస్తుంది కదా మేడం.
కలర్స్ అర్థమవుతాయి. ఓకే, ఇది మనకు navy blue and mustard yellow colour combination అండి.
ఇదిగోండి కలర్స్ అనేది పెడుతున్నాను.
ఎనీ 4 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 999 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, బట్ మీకు 300 రూపీస్ అనేది ఉంటుంది. ఈ సైజెస్ అన్నీ కూడా
అవునండి, ఎందుకంటే మేడం ఈ ఆఫర్ కూడా మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక్క నైటీ నచ్చి తీసుకుంటామని అనుకోవచ్చు, బట్ కానండి షిప్పింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ పడుతూ ఉంటాయండి.
ఓకే అవును, ప్రతిదానికి కూడా షిప్పింగ్
అదే 4 తీసుకున్నా కూడా మీకు వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ నియర్ బై అంతే పడుతుంటాయి అన్నమాట.
సేమ్ ఉంటుంది. ఓకే
అందుకని చెప్పేసి మేము 4 అనేది 1 కేజీలో వస్తాయి కాబట్టి మీరు పర్చేస్ చేయడానికి వీలుగా ఉంటుందని చెప్తున్నాను.
ఓకే ఓకే, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్ కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి grey colour and maroon colour combination వస్తుంది. And next beautiful colour combination అండి. సో డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇంకా రీసేల్ పర్పస్ ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
వీడియో కాల్ ద్వారా మేము ఇస్తామండి, కంపల్సరీ వస్తుంది. వాళ్ళ రేట్ వాళ్ళకి ఇస్తామండి, నో ప్రాబ్లం అండి.
ఓకే,
మీరు మాకు బల్క్గా ఆర్డర్ కావాలండి, బల్క్గా మేము తీసుకుంటామనే వాళ్ళు ఎవరైనా సరే మా నెంబర్కి కాంటాక్ట్ మీకు ఉంటుంది కదా స్క్రీన్ మీద, ఏ నెంబర్కి కాల్ చేసినండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఎంగేజ్ వస్తుందండి, మీ కాల్ కలవట్లేదండి, సిగ్నల్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చండి, అంతే తప్ప ప్రతి కాల్ అటెండ్ చేస్తామండి మేము.
ప్రతి కాల్ మీకు ఒకవేళ కాల్కి రెస్పాండ్ కాలేదు అనుకుంటే వాట్సాప్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి హ్యాపీగా మీకు.
ఎందుకంటే వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేసేయండి, మేము కంపల్సరీ ఇస్తామండి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి, కలర్ చాలా బాగుందండి. దీనికి రివర్స్ అన్నమాట ఇది వచ్చేసరికి. Nice. And next beautiful coffee colour combination వస్తుంది. అండ్ మరొక beautiful colour.
ఇవన్నీ సింగిల్ Patterns అండి.
Okay, maroon. And next beautiful black colour combination అండి.
ఏదున్నా మేడం మీరు త్వరగా అనేది మా ప్రతిదీ కూడా ఇప్పుడు కొన్ని శారీస్ చూశారు పెట్టిన ఇప్పటికీ మాకు అదే రెస్పాండ్ అండి. మాకు ఇది ఉందా ఇది ఉందా అని అడుగుతున్నారు. అవేమో అయిపోయింది, సోల్డ్ అవుట్.
ఓకే, సోల్డ్ అవుట్ అయిపోయాయి.
ప్రతి ఒక్కరికి సోల్డ్ అవుట్ పెట్టడానికి కూడా మేము బాధపడాల్సి వస్తుంది, అయ్యో అయిపోయింది.
ఓకే, సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే హ్యాపీగా మీరు కూడా అది తీసేసుకోవచ్చు.
ఒకళ్ళైతే మళ్ళీ మీరు రీస్టాక్ చేస్తారా అని అడిగారు. రీస్టాక్ అనేది కంపల్సరీ ఉండదండి చాలా వరకు, ఎందుకంటే అదే ప్యాటర్న్ అదే కలర్స్ రావాలంటే ఎక్కువ శాతం పోగొట్టు ఒక్కొక్కటి 150 200 శారీస్ వస్తుంటాయి.
రావాలంటే కష్టం. అవును, కష్టం అవుతుంది.
అవన్నీ అంటే కష్టమవుతుంటుంది.
ఓకే,
అట్లాంటి నైటీస్ కూడా ఈ కలర్ ఉందంటే అది ఇంకా మళ్ళీ కలర్ అనేది మనకి రీచ్ కష్టం అవుతుంది.
కష్టం. సో మీకు లిమిటెడ్ స్టాక్ కాబట్టి.
ఇంతవరకు లిమిటెడ్ స్టాక్ అండి. ఎక్సెల్ వరకు నేను మీకు చూపించాను.
ఓకే ఓకే, సో ఎక్సెల్స్లో
నెక్స్ట్ XXLలోకి వెళదామండి. ఓకేనా? ఓకే అండి, సారీ అండి, ఇంకా వేరే అనదర్ ఇంకా ఉన్నాయి కొన్ని, అవి కూడా చూపిస్తున్నానండి మీకు. ఇది ఎక్సెల్ సైజులోనే చెప్తున్నానండి. ఇందాక నేను XXL అనేది అన్నాను కదా, అది సారీ అండి, నేను ఇంకా ఉన్నాయి మాకు మోడల్స్ కాదండి, ఓన్లీ Colours అదనమాట.
ఎక్సెల్లో మరికొన్ని మోడల్స్ ఉన్నాయండి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాం. colours. Okay, నైస్.
ఎక్సెల్లో అదే మోడల్లో మీకు కలర్స్ తేడాతో ఉన్నాయన్నమాట.
ఓకే, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది మనకు navy blue colour combination చాలా బాగుంది.
ఇది నేవీ బ్లూ combination, వంకాయ కలర్
ఇది వైలెట్ కలర్ అండి.
చూడండి, చాలా బాగుంది అసలు. ఇది ఓపెన్ చేద్దాం, నాకు కూడా చూడగానే
నైస్, సూపర్ ఉందండి అసలు. సో ఈ కాస్ట్లో అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదనమాట. వీళ్ళు ఓన్గా స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి మన కాస్ట్.
మీకు ప్యూర్ కాటన్ అండి, ఎండల్లో మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉన్నటువంటి ఇదనమాట.
ఓకే, ప్యూర్. ఆహాహా, నైస్.
ఇదేంటంటే ప్రత్యేకంగా మేము స్టిచ్ చేయించుకొని తెచ్చుకునేవి అనమాట ఇవి.
Okay, and next beautiful colour వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
స్టిచ్చింగ్ కూడా చూడండి ఇట్లా పెట్టి నీట్గా ఉంటుందన్నమాట.
నీట్గా, అవును, చాలా నీట్గా ఉందండి.
మాదా మీకు ఇందాక చూపించాను, ఇక్కడ కామెడీ నైటీస్ కూడా ఉంటాయండి, ఇదే మోడల్లో ఉంటాయి.
అందులో అయితే మీకు డౌటే లేదు. అవును, నెక్ సేమ్ అయినప్పటికీ క్వాలిటీతో అస్సలు లేదండి.
కానండి దానికి దీని క్వాలిటీ అను వాటికి సంబంధించి స్టిచ్చింగ్ కానీ ఎటువంటిది మీకు కంపేర్ చేసుకుంటే డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట.
అవునవును, మీరు యూజ్ చేస్తే కూడా అర్థమవుతుందండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ప్యూర్ కాటన్ అండి ఇవి.
అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ నావీ బ్లూలోని మరొక బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది, అందులోనే బ్లూ.
ఇది వంకాయలో ఇందాక ఓపెన్ చేసా కదా, దానిలో Blue colour
okay, next మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. And next Lux green colour combination వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
చూడండి.
పింక్ అండి, సూపర్ ఉంది ఈ డిజైన్. సన్న డిజైన్ లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది.
లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, 3 కలర్స్ వచ్చాయండి.
అవును.
కంప్లీట్గా కలర్స్ చూపిస్తున్నారు చూడండి. ఈ కలెక్షన్ వరకు మనకు ఎక్సెల్ సైజ్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి సింగిల్ పీస్ మనకు 300 రూపీస్.
సో any 4 తీసుకుంటే 999 అనేది ఉంటుందండి.
ఎనీ 4 సెలెక్ట్ చేసుకుంటే 999 రూపీస్ ఉంటుంది.
ఈ ఆఫర్ అనేది ఈ స్టాక్ ఉన్నంత వరకేనండి.
నెక్స్ట్ స్టాక్ లిమిటెడ్ స్టాక్ అండి, ఉన్నంత వరకు మాత్రమే.
మళ్ళీ మళ్ళీ మమ్మల్ని అంటే కంటిన్యూ చేస్తుంటాం, బట్ కానీ ఈ కలర్ ఈ కాంబినేషన్ అనేది రాదు.
ఇదే మోడల్స్ అంటే కష్టం.
ఓకే,
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. And next collection.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం XXLలోకి వెళ్ళిపోదామండి.
Okay
ఒక్కసారి ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను చూసుకోండి. చూడండి, ఇప్పుడు నా సైజ్ నన్ను చూస్తున్నారు కదా, నాకు ఫ్రీగా సరిపోతుంది ఈ size.
okay, double XL. Okay, double XL కరెక్ట్గా.
చాలామంది అడుగుతున్నారండి డబుల్
XXL లో స్పెషాలిటీ ఏంటంటే లూజ్ లూజ్ వస్తుంది, ప్లస్ హైట్ వస్తుందండి 60 లెంత్.
హైట్ వస్తుంది.
ఓకే
ఇందాక మనం XL చూపించింది 56 లెంత్, ఇది వచ్చేసి 60 లెంత్ వస్తుంది.
okay, so yoke part and హ్యాండ్స్కి డిఫరెంట్గా వస్తుంది అనమాట.
అందుక
ఇదేలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి మీకు ఎనీ 4 ఇవి కూడా శ్రీని 1099, 1099.
1099. Okay okay, 1099 rupees any 4 ఉంటుందండి.
okay అండి, 1099 వస్తుంది. ఎనీ కాస్ట్ పడుతుంది.
సింగిల్ అయితే మేడం
సింగిల్ అయితే 350 పడుతుంది.
350 రూపీస్. ఓకే, సో వీటిల్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అవునండి,
కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన నైటీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మనకు XXL వస్తుందండి. సో చక్కగా సరిపోతుంది అండ్ ప్యూర్ కాటన్ అండి.
చాలా బాగుంటాయండి. దీనిలో కూడా డిజైనింగ్స్ కూడా
అందులో అయితే మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, ఎలాంటి స్పన్ మిక్సింగ్ అలా అయితే కాదనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. సో చక్కగా మీరు ఇయర్ మొత్తం కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్ వాషబుల్ ఐటమ్. అండ్ అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉన్నటువంటి స్టిచ్చింగ్ అయితే ఉందండి.
వాషింగ్
సో అందులో అయితే మాత్రం ఎలాంటి కాంప్రమైజే లేదనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి ఇందులో, రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ నైటీ అండి, dark navy blue colour combination.
బ్లూ colour.
And మరొక బ్యూటిఫుల్ కలర్ మెరూన్.
మేము ఒకటేనండి, ప్రతిదీ కూడా ప్రతి క్లాత్ కూడా మేము పర్టికులర్గా సెర్చ్ చేసి ఈ డిజైన్ బాగుంటుంది వేసుకుంటే అనేది అలా చూసి స్టిచ్చింగ్ చేస్తాము.
సెలెక్ట్ చేసి కస్టమైజేషన్ పర్పస్గా మీ చక్కగా స్టిచ్చింగ్ చేయించారండి.
సెలెక్టెడ్ పీసెస్గా అలా చేసుకుంటాం అన్నమాట. అందువల్ల ఏంటంటే మా దగ్గర డిజైన్స్ అనేది ప్రతిదీ బాగుంటుంది.
ప్రతిదీ బాగుంది, ఇది బాగుంది ఇది బాగాలేదు అనే దానికి లేదండి, ప్రతిదీ కూడా చాలా బాగుంది. సో కలెక్షన్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనీ 4 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 1099 రూపీస్ ఉంటుందండి. సింగిల్ కూడా ఇస్తారు మీకు, సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ప్రతి ఒక్కరికి షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఈసారి వచ్చేసరికి మేము కంపల్సరీ మీకు ఒక ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఈసారి నేను ఆల్ఫైన్ నైటీస్ అనేది మీకు ఇస్తానండి. వీడియో అవి వస్తాయి, బాంబే ప్యాకింగ్ అయినాయి.
Okay okay.
ఈసారి వీడియోకి అవి ఇస్తాము.
ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, మరొక beautiful design.
ప్రతిసారి కూడా అండి వీడియోలో లాస్ట్ని పెట్టే ఆల్ఫైన్ నైటీస్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటున్నారంటే అంతమంది ఫ్యాన్స్.
ఓకే,
వీడియో లాస్ట్లో ఇంట్రడక్షన్గా కొద్దిగా చూపిస్తాం ఐటమ్.
మా ఆల్ఫైన్ చూపిస్తాము. ఆ ఆల్ఫైన్ నైటీస్కి ఎంతమంది ఉన్నారంటే ఫ్యాన్స్ అంతమంది ఉన్నారు.
nice nice collection చాలా బాగుంటుందండి. వీరి దగ్గర ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
డిస్క్రిప్షన్ ఇస్తారు కదండి. మీరు మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి వాసవి కాంప్లెక్స్లో ఉన్న థర్డ్ లైన్లో ఉన్నటువంటి 124 షాప్ నెంబర్ అండి.
ఓకే, సో షాప్ని విజిట్ చేసినట్లయితే మంచి కలెక్షన్ చూడొచ్చండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఏదైనా సరేనండి, మీరు ఎంత త్వరగా చేసుకుంటే అంత త్వరగా మేడం. అంటే లిమిట్
సో లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కావాలంటే 5:50 ఇవ్వండి, ఇచ్చేద్దాం.
Okay
గొప్పగా చెప్పడం కాదండి, మా దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ అట్లాంటిది, మా దగ్గర ఉన్న డిజైన్స్ అట్లా, స్టిచ్చింగ్ కానీ అన్నీ అట్లా ఉంటాయండి మా దగ్గర.
50 రూపీస్ డిఫరెన్స్.
okay
కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా మేము పెట్టిన వీడియోని మిస్ చేసుకోరండి, అది compulsory use చేసుకుంటారనమాట.
okay,
గుప్తా సారీస్ పెట్టారంటే Quality అన్నీ కూడా ఆలోచించి పెడతామన్నమాట.
nice. Next green colour combination. Okay, so main stitching అయితే చాలా నీట్గా ఉందండి.
ఇందాక కూడా వైలెట్ ఒకటి ఓపెన్ చేశాను కదా, దీనిలో కూడా చూద్దామండి.
ప్యూర్లీ బాంబే ఐటమ్ అండి, స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుంది.
నైస్. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో అండి, సూపర్.
ఇంకొకటి, వీడియో ఎవరైనా లేట్గా చూసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఆ రోజున్న డిజైన్స్ వాళ్ళకి వాట్సాప్ చేస్తాం, దాంట్లో కూడా సెలెక్ట్ చేసి చేసుకోవచ్చు మీరు.
ఓకే, సో వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు అయిపోయి ఒకవేళ అవైలబిలిటీ ఉందా లేదా అనుకున్నా కూడా ప్రజెంట్ ఉన్న స్టాక్లో నుంచి మీకు వీడియో కాల్.
అంటే అని డౌట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఆ రోజున్న డిజైన్స్ మేము వాట్సాప్ చేస్తాము, దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay, నైస్ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్. నచ్చిన నైటీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అంత దూరం రావట్లేదన్నా.
చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఓపెన్ చేసింది, వైలెట్ కలర్ లో బ్లాక్ అన్నమాట ఇది వచ్చేసరికి. ఓకే ఓకే, గ్రీన్ కలర్ కూడా ఉంది, bottle green colour combination.
గ్రీన్ కూడా వచ్చింది ఇందాక ఇదే కలర్లో,
And next beautiful design వచ్చేసరికి mustard yellow colour combination.
yellow.
So నచ్చిన నైటీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇంకమ్మా నెక్స్ట్
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ collection అండి, ఇది మనకు XXL లోనే కలర్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట.
ఇలా పెడుతున్నానండి, మూడు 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 మూడుగా పెడుతున్నాను.
ఓకే
ఎవరైనా పిక్ చేసుకోవాలన్నా కూడా మీకు ఈజీగా, ఓకేనా?
ఓకే, సో మీకు నచ్చిన నైటీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అయితే ఉంటుందండి వీరి దగ్గర, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీ ఉంది, that cost కూడా మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి. సో చక్కగా మీరు ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే మంచి కాస్ట్.
కంపల్సరీ అండి, మేము ఇచ్చే ప్రైస్ అనేది ఎవరు ఇవ్వరండి. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని కావాలి కాంటాక్ట్ చేయండి.
ఓకే, ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా మీరు సేల్ పర్పస్గా కావాలి అనుకున్నవారు చక్కగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
కాంటాక్ట్ చేశారంటే మీకు అన్నోళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేశారంటే మేము వీడియో కాల్ అయినా ప్రిఫర్ చేస్తామండి. వాళ్ళకి కావాల్సిన సెలెక్ట్. నిన్న వచ్చిన స్టాక్ అండి. నిన్న ఒకళ్ళు ఏ ఊరమ్మ వాళ్ళు ఇంతకుముందు వీడియోలో సెలెక్ట్ చేసుకున్నాం, మాకు అదే నైటీస్ కావాలని మళ్ళీ ఫోన్ చేసి వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నారు నిన్న.
ఓకే, ఓకే ఓకే.
అలా పంపించేస్తాం.
సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీకు the best quality ఉంటుందండి. అందులో మాత్రం నేను పక్కా చెప్తాను, ఎందుకంటే మనం ఫీల్ చేస్తే కాదు, ఇలా చూస్తేనే అర్థమవుతుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది మనం చూస్తేనే అర్థమవుతుంది. సో ఈ సమ్మర్కి అయితే మాత్రం చక్కగా వేర్ చేసేదానికి బాగుంటాయండి కలెక్షన్ అయితే మాత్రం.
చాలా అండి, మనం వేసుకున్న వేర్ చేసిన చెమట అనేది ఈజీగా ఫీల్ చేస్తుంది అనమాట మనకి.
ఓకే, నైస్ నైస్.
అలా ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే శరీరం ఉంచుకోలేము. ఇప్పుడున్న వేడికి అట్లా అసలు ఉండలేమండి.
అవును. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయండి. కలర్స్ అయితే మాత్రం చాలా బ్రైట్గా ఉన్నాయండి. సో నచ్చిన నైటీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఆ నైటీ ఏదైతే నచ్చుతుందో 3 లైన్స్ పెట్టాం కాబట్టి టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
షాప్కి వచ్చారనుకోండి, ఒకటికి నాలుగు కొనుక్కోవచ్చమ్మా. ఇంకా మీకు చూడగానే ఇంకా నచ్చుతాయి.
హ్యాపీగా. అవును,
మీరు ఆన్లైన్లో ఏమో ఎలా ఉంటుందనే డౌట్ ఏదైనా ఉన్నప్పటికీ మీకు నియర్ బై ఎవరన్నా చుట్టాలు ఉన్నారనుకోండి, వాళ్ళనైనా మా దగ్గరికి పంపించినా మీకు తెలిసిపోతుంది అనమాట.
ఇక్కడికి వచ్చి మీరు ఫీల్ చేయొచ్చు. అవును, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. That cost కూడా రీజనబుల్ కాస్ట్ మీకు వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకు XXL వస్తుంది. స్టార్టింగ్లో వచ్చేసరికి మనం XL already చూసాము, లిమిటెడ్ స్టాక్ అండి. సో XL అయితే లిమిటెడ్గా ఉంది, XXLలో పర్లేదు మనకు స్టాక్ అవైలబిలిటీ ఉంది. కానీ అది కూడా త్వర త్వరగా బుక్ చేసుకుంటేనే ఉంటాయన్నమాట మీకు వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు grey colour and mustard yellow colour combination. ఇది రివర్స్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
మిస్ మ్యాచింగ్ అనమాట.
మరొక కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసర green and red colour combination వస్తుంది. ఇది రివర్స్, రెడ్ అండ్ గ్రీన్, పెసర green colour combination.
ఇదిగోండి ఈ రెండు మిస్ మ్యాచ్ మళ్ళీ.
Okay, nice nice. So designs అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి ఈ రెండు miss match.
Okay, super. So single nighty కూడా మీకు కొరియర్ చేస్తారండి, బట్ కొరియర్ ఛార్జెస్ మనకు ఎక్స్ట్రా ఉంటాయన్నమాట, అది గమనించండి.
ఇదిగోండి ఇది miss match.
చాలామంది ఫ్రీ షిప్పింగ్ అని అడుగుతున్నారు. free shipping చేయాలంటే ఇది 50 రూపీస్ యాడ్ చేస్తే ఫ్రీ షిప్పింగే అండి.
Madam free shipping ఇచ్చేయడం అనేది గొప్పతనం కాదండి, మనం ఇచ్చే
కాకపోతే అది కస్టమర్కి అర్థం కాదనమాట.
<laughs> ఒక్కొక్క దానికి ఒక 50 రూపాయలు కలిపేసి మేము షిప్పింగ్ తర్వాత వేస్తే దానివల్ల యూజ్ ఏంటి?
350 చెప్పారు కదా.
మీకు 3 వాటి మీద 150 రూపాయలు తగ్గుతుంది, లేకపోతే 4 మీద 200 తగ్గుతుంది ఫ్రీ షిప్పింగ్.
అవును
అది 80 కదా మీకు కిలోకి పడేది.
అవును. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్.
అది లెక్క వేసుకున్నారంటే ఎవరు కూడా దానికోసం ఆశించరు. బట్ కానీ నో ప్రాబ్లం అండి.
ఓకే
ఒక్కొక్కసారి మేము కూడా ఏంటంటే నెక్స్ట్ వీడియోకి నేను కూడా చూస్తాను, కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి.
ఓకే, ఏం లేదండి, ఫ్రీ షిప్పింగ్ అంటే ఎలా అంటే 3 నైటీస్ ఇప్పుడు ఎలా అయితే మనం ఎనీ 4 సెలెక్ట్ చేసుకుంటే అన్నారు, అది ఫ్రీ షిప్పింగ్ అన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఆ స్టాక్ వెళ్ళిపోతుంది మనకు వచ్చేసరికి.
అవును అవును అవును
అక్కడ పడేది ఎంత, 70 రూపీస్ 80 రూపీస్, అంతకన్నా ఎక్కువే ఉండదు అనమాట.
అవును.
సో అది కస్టమర్ కూడా గమనించండి. అండ్ మెయిన్ అయితే క్వాలిటీ అండి. క్వాలిటీ చూడండి ఎక్కడైనా కూడా the best క్వాలిటీ ఉంది వీరి దగ్గర అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
క్వాలిటీ ఇస్తాం మేడం, quality ఇస్తాం కంపల్సరీ.
The best క్వాలిటీలో చూడొచ్చు. ఇంకా రీసేల్ పర్పస్కి కూడా హ్యాపీగా వీరి దగ్గర నుంచి కాంటాక్ట్ చేయొచ్చండి. Nice. And next beautiful colour.
చూడండి గ్రీన్ చాలా బాగుంది చూడండి.
Okay,
ఇదొకటి నెమలి పింఛం మెరూన్, ఇదొక ముక్కు పొడం కలర్ అండి.
nice. Okay, leafy pattern.
ఇవాళ వచ్చేసరికి ఇదొక కలర్,
Okay, navy blue చాలా బాగుందండి.
ఇదొక బ్లూ,
And next beautiful colour combination pink.
pink అసలు చాలా బాగుంది చూడండి. Green
Okay, so different opposite colours వచ్చాయి దీనికి.
ఆపోజిట్ కలర్స్. అయితేనండి ఇప్పుడే మీరు ఇంతసేపు దీని గురించి అన్నారు కాబట్టి ఒక్కటే ఆఫర్ ఇస్తానండి.
Navy blue.
నాకు వచ్చిన ఫస్ట్ ఆర్డర్కి ఒక నైటీ ఫ్రీ ఇస్తాను. ఇవాళ మా అమ్మ వాళ్ళ మా నాన్నగారు వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి ఒకటి దాని మూలంగా first order ఎవరైతే చేస్తారో వాళ్ళకి నాకు ఆన్లైన్ ద్వారా మెసేజ్ చేయండి, కాంప్లిమెంట్స్లో యాడ్ చేయండి, నేను ఇది ఫస్ట్ ఆర్డర్ పెట్టానని వాళ్ళకి ప్యాక్ చేసేటప్పుడు ఒక నైటీ అనేది ఫ్రీ ఇస్తాను.
Okay okay. So first order ఏదో ఓకే ఎక్స్ట్రా. ఓకే, ఫ్రీగా ఇస్తున్నారండి మీకైతే మాత్రం.
ఓకే అండి.
సో మిస్ చేసుకోవద్దు. ఎవరో ఫస్ట్ లక్కీ విన్నర్, ఎవరో ఫస్ట్ ఆర్డర్ చేసే వాళ్ళు ఎవరో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్
చూద్దామండి. అది కూడా మా అమ్మ నాన్నగారు వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి నేను ఈ ఆఫర్ అనేది మీకు ఇవ్వాలనుకొని ఇస్తున్నాను.
marriage day సందర్భంగా. Okay, next beautiful colour peacock green కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు సేమ్ వస్తుంది.
అలా కాదక్క,
Okay, nice
online వీడియోలో comment చేసి
చెప్పాను ఆల్రెడీ, Comment చేసి ఆర్డర్ పెట్టిన వెంటనే నాకు కామెంట్ యాడ్లో మీరు నేను ఫస్ట్ ఆర్డర్ పెట్టాను అని ఫస్టా సెకండ్ అనేది దానిలో వచ్చేసేయాలి.
nice. Okay okay, ఎవరైతే చేస్తారో.
first ఎవరైతే దానిలో కామెంట్ బాక్స్లోకి వస్తుందో వాళ్ళకి ఇస్తాను.
Okay, nice nice.
ఓకేనా?
ఎందుకంటే ఎవరికి వాళ్ళు మేము పెట్టి అంటారు.
ఆహా కాదు కాదు, వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టారు అన్నప్పుడు నాకు అక్కడ యాడ్ బాక్స్లో నాకు కనపడాలి ఆ కామెంట్ అనేది.
Okay okay.
అది
So rule అర్థమైంది కదండి, సో ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి dark maroon colour combination. And next beautiful colour ఇది navy blue colour combination. Collection అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంది.
ఇంకొకటండి, ఇంకొకటి చూపిస్తాను. ఆల్ఫైన్ లాస్ట్ మళ్ళీ అదొకటి ఇచ్చేస్తే ఆల్ఫైన్ చూపించాను.
ఓకే ఓకే, మీకు ఒక డిజైన్ చూపిస్తున్నారండి, నెక్స్ట్ టైం వీడియో వస్తుంది అది వచ్చేసరికి.
నెక్స్ట్ పోయినసారి వీడియోలో ఆల్ఫైన్స్ లాస్ట్న చూపించాను, దానిలో కూడా మాకు మంచి రెస్పాండ్ వచ్చిందండి. ఇగోండి మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయింది ఆల్ఫైన్స్.
ఓకే
మీరు ఎవరు కావాలన్నా కూడా మమ్మల్ని
ఓకే, ఇలా మనకు బ్రాండెడ్ వస్తుందండి ఇవి వచ్చేసరికి.
బ్రాండెడ్ అండి, కంపల్సరీ బ్రాండెడ్ వస్తాయండి compulsory.
okay, so Next time వీటిల్లో కూడా స్టాక్ అయితే చేద్దామండి.
వీటిల్లో కూడా స్టాక్ ఫుల్గా వస్తుందండి. ఇప్పుడు రీస్టాక్ ఒక 4-5
ఒక నాలుగైదు రకాలు చూపించట్లా చూపించేసి లాస్ట్ టైం కూడా మనం లైట్ కట్ట చూపించేసి
అదే చూపిస్తున్నానన్న.
ఆ కట్టకట్ట లైట్ కలర్స్ వస్తాయని చూపించాను.
ఇదిగోండి కలర్స్ ఇవన్నీ
కావాల్సిన వాళ్ళు
Okay
కనపడుతున్నాయి.
ఆన్లైన్లో మనం కాంటాక్ట్ అయితే మేము ఫోటోలు పెడతాము.
ఆన్లైన్లో బుక్ చేసుకోండి మేడం. ఇందాక చెప్పిన ఆఫర్ మాత్రం దీనికి వర్తించదండి. ఫస్ట్ ఆఫ్ all ముందే చెప్తున్నాను.
okay okay okay.
<laughs> ఇవి వచ్చేసరికి చూడండి ఎలా ఉన్నాయో, నెంబర్ ఆఫ్
So ఇవన్నీ కూడా మనకు బ్రాండెడ్ నైట్ వేర్ వస్తుందండి, నైటీస్ అన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. సో వీటిల్లో కూడా మనకు ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉందండి.
అవైలబిలిటీ ఉందండి.
సో చక్కగా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. వీటిల్లో మీకు పిక్స్ కావాలన్నా కూడా పిక్స్ పెట్టడం జరుగుతుంది అనమాట.
ఆన్లైన్ వచ్చి కొనుక్కుంటారులేండి చాలామంది.
సో
మాకు ఆన్లైన్లో చెప్పినా ఓకేనండి, నో ప్రాబ్లం.
ఓకే, నెక్స్ట్ టైం తప్పకుండా వీటిల్లో కూడా మనం వీడియో అయితే చేద్దామండి.
వీడియో అనేది కంపల్సరీ ఇస్తామండి. అది ఒక 1 వీక్ బిలో
ఓకే, అండ్ అలాగే వీరి దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో మీ సజెషన్ అనేది తెలియచేయండి.
2-3 డేస్లోనే వస్తుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
ఇగోండి ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా అదిగోండి అక్కడ చూపించండి, ఇంకా స్టాక్ చాలా ఉంది.
Okay, స్టాక్ అయితే మాత్రం ఇలా మనకు అవైలబిలిటీలో ఉందండి.
ఆల్ఫైన్ నైటీస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరైనా త్వరగా చేసుకున్న వాళ్ళని, పోయినసారి కొంచెం కలర్స్ వేరియేషన్ లేవు, ఈసారి నెంబర్ ఆఫ్ కలర్స్ వేరియేషన్ వచ్చింది.
ఓకే
అమ్మ అదొకటి తీసుకురా, ఓపెన్ చేసిన నైటీ ఒకటి తీసుకురా.
ఓకే, సో మనకి ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయండి. సో అందులో అయితే మాత్రం చక్కగా మీరు ఇలా.
కంపల్సరీ అండి. ఇటు తిప్పు చూడండి ఎలా వచ్చిందో, చాలా లెంత్ చాలా.
ఓకే, నైస్, చాలా క్వాలిటీగా ఉంటాయండి ఇవి అయితే మాత్రం. నైస్. సో వీటిలో మీకు పిక్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే అండి.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.